భాషా సంఘాలు కూడా పెట్టి మీరు తరచుగా మేము అక్కడ చేసిన దానికంటే మీరు ఇక్కడ గొప్పగా చేస్తున్నందుకు మీ అందరినీ అభినందిస్తున్నాం. మీరు మొన్న ఎన్నికల్లో ముఖ్యంగా ఆంధ్రదేశంలో అరాచకం రాజ్యం ఏలుతున్నప్పుడు మీరందరూ కూడా ఇక్కడి నుంచి ఉద్యమ స్ఫూర్తితో సోషల్ మీడియాలో ఇక్కడ ఉండి ఉద్యోగం చేస్తూ ఇన్ని పనులున్నా కూడా మీరు సోషల్ మీడియా క్యాంపెయిన్ కూడా బ్రహ్మాండంగా చేశారు. ఎన్ఆర్ఐలంతా మీరంతా బాగా చదువుకున్నోళ్ళు, నిపుణులు, నైపుణ్యం ఉంది కనుక మేము అక్కడ పది మంది చేసే పని మీరు ఇక్కడ ఒక్కళ్ళే చేసేవాళ్ళు. ఎట్లంటే నిన్న నాకు మిత్రుడు కనపడి చెప్పాడు, వెయ్యి ఫోన్లు మాట్లాడేవాడట. అట్లా అంకితంగా పనిచేసి అరాచక శక్తుల్ని పారదోలటంలో మీరు నిర్వహించిన పాత్ర వెలకట్టలేనిది, కొలవలేనిది. అందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. అయితే ఎన్నికలు అయిన తర్వాత కొంచెం ఆదమరిచినట్లున్నాం కనుక ఈ శత్రువు ప్రమాదకరమైన వ్యక్తి కనుక మనం నిరంతరం మన మంచిని మైకులో, చెడుని చెవులో మాట్లాడుకొని సమీక్షించుకుంటూ ముందుకెళ్ళాలని, ఏదైనా చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే అవి పార్టీ సరిదిద్దుకొని ముందుకెళ్తుంది. దాన్ని మీరు సమాచారం పంపండి, కానీ దాన్ని కాంట్రవర్సీకి పోకుండా మిత్రులందరినీ మీరు ట్యూన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అయితే ఈరోజు సాయంత్రం మనం ఇక్కడ అన్నగారి సినీ వజ్రోత్సవం, మొన్ననే మహానాడు కూడా పూర్తి చేసుకున్నాం ఈ సంవత్సరానికి. అంతేకాదు నిన్ననే బాలయ్య బాబు గారి బర్త్డే జరిగింది. వీటన్నింటినీ సెలబ్రేట్ చేసుకునే ఒక మంచి వాతావరణంలో ఇక్కడ మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. anna NTR ఈ మూడు అక్షరాలు తలుచుకొని మనం ఏ పని చేసినా విజయవంతం అవుతుంది, ఉత్సాహభరితంగా కార్యక్రమం సాగుతుంది. చూడండి, ఈరోజు బ్రిస్బేన్లో ఇన్ని పనులలో ఉండి వర్కింగ్ డే అయినా మీ అందరిని ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టిన మంత్రం NTR అనే మూడు అక్షరాల మంత్రం. పూర్వం చరిత్రలో చెప్పేవాళ్ళు తారక మంత్రానికి ఎంతో శక్తి ఉందని, అది మనం చూడలేదు. కానీ NTR అనే మూడు అక్షరాలకు అంత శక్తి ఉంది. ఇది మనం కళ్ళతో చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. ఎలా అంటే అన్నగారి శత జయంతి వచ్చింది. శత జయంతి కార్యక్రమాలు మరి గొప్పగా చేయాలని ప్రయత్నం ప్రారంభించాం.
ఒక్కడిగా స్టార్ట్ అయితే అది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తమై కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆయన ఔన్నత్యాన్ని తగిన విధంగా నెట్లో కానీ సాహిత్యంలో కానీ ఉందా అని విశ్లేషణ చేశాం. చేస్తే ఆయనకు తగినంత లిటరేచర్ కానీ డిజిటల్ లిటరేచర్ కానీ లేదు. ఎలా దీన్ని అని ఆలోచించి రామాయణ మహాభారతాలు ఆ రోజు రాసి రాసి ఉండటం వలన మనం భావితరాలకు ఇప్పటి వరకు అందజేస్తున్నాం. వాటి మీద కూడా సినిమాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. దానిలో ప్రధానమైన పాత్ర ఎన్టీ రామారావు గారు పోషించారు. ఆయన రామాయణ మహాభారతాలు అన్ని సినిమాలు తీసి నటించి ఉండకపోతే మనకి భావితరాలకి ఇంత పెద్ద ఎత్తున సులువుగా పిల్లలకి తెలిసి ఉండేది కాదేమో. అందువలన అన్నగారి చరిత్ర కూడా మీరు చూస్తే గొప్ప చరిత్ర మనం తెలియచేయాలని ఆయన గురించి బుక్స్ రాయటం స్టార్ట్ చేశాం. మీ అందరికీ మహాపురుషుని మైలురాళ్ళు అనే చిన్న పుస్తకం కమిటీ వారు డిస్ట్రిబ్యూట్ చేసి ఉంటారు. చేయకపోతే ఇప్పుడు చేయండి. వచ్చినాయి కదా, యా యా ఇవ్వండి. ఆయన సినిమాల్లో చేసిన గొప్ప పనులు, మైలురాళ్ళు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే చంద్రమోహన్ అన్న చెప్పాడు, ఏ రాజకీయ నాయకుడికి అప్పటి వరకు రాని, రాజకీయాల్లో పుట్టి పెరిగిన వాళ్ళకు కూడా రాని ఆలోచనలు మానవాళిని ఉద్ధరించటానికి ఎన్టీ రామారావు గారికి వచ్చినాయి. ఆయన అమలు చేసి ఫలితాలు చూపించాడు. అందువలన ఆయన చరిత్ర వెనకట్లాగా పుస్తకాల కంటే బుల్లెట్స్ రాసి స్నిప్పెట్స్ ఎవ్రీడే పెడితే బాగుంటుందని ఒక సంవత్సరం పాటు ఆయన ఔన్నత్యాన్ని ప్రజలకు తెలియజేశాం. చివరికి దాన్ని బుక్ రూపంలో తీసుకొచ్చాం. ఆ తర్వాత మిత్రుడు కలిసి నేను ఆయన చరిత్ర అంతా రాయాలనుకుంటున్నాను, మీరు ఎంకరేజ్ చేస్తే అని. అప్పుడు అన్నగారి చైతన్యయాత్రల మీద ప్రజల్ని ఉత్తేజపరుస్తూ చేసిన స్పీచెస్ అన్ని చైతన్య రాజకీయ ప్రసంగాలని ఒక బుక్కు, శాసనసభలో చేసిన ప్రసంగాలను ఒక బుక్కు, ఆయన ఔన్నత్యాన్ని తెలియజేసే విధంగా సెంట్ ఒక స్పెషల్ ఇష్యూ తీసుకొచ్చాం, శకపురుషుడు అనే పుస్తకాన్ని. ఆ తర్వాత ఇప్పుడే రిలీజ్ చేసిన ఈ పుస్తకాన్ని, ఆ మూడు సెంటనరీకి తీసుకొచ్చాం శత జయంతి ఉత్సవాల సందర్భంలో. ఇప్పుడు మనం TaarakaRaamam అనేది సినిమా రంగంలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలన్నీ, మరి అన్నగారు ఈ కాలంలో పుస్తకాలు రాస్తేనే కాదు, డిజిటల్గా కూడా కంటెంట్ తీసుకొని రావాలని వెబ్సైట్ రూపొందించాం. వెబ్సైట్ రూపొందించే క్రమంలో అశ్విన్ గారు అమెరికాలో ఉండేవారు. వారు ఇప్పుడు ఎన్ఆర్ఐ మా కమిటీలో ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా వివిధ దేశాల్లో అన్నగారి సమావేశాల్ని కోఆర్డినేట్ చేసే బాధ్యత వారికి అప్పచెప్పాం. ఈరోజు మీ ఆస్ట్రేలియాలో, మొన్న న్యూజిలాండ్లో, మొత్తం ఐదు ప్రదేశాల్లో ఈ రెండు దేశాల్లో కలిసి ఎట్ ఏ స్ట్రెచ్ ఒకే కాన్సెప్ట్ మీద సమావేశాలు ఇంత పెద్ద ఎత్తున జరగటం జరగటం చరిత్రలో ఇదే మొదటిసారి పంచ పాండవుల్లాగా పంచ ప్రదేశాల్లో కార్యక్రమాలు జరిగినాయని మీ వాళ్ళంతా చెప్పారు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళ క్రితం ప్రారంభించినటువంటి ప్రయత్నం ఈ రోజు ఫలించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే చరిత్రలో గొప్ప వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలి. పుణ్యపురుషుల చరిత్ర తెలుసుకుంటే మనకి పుణ్యం వస్తుంది. అందువలన ఆ కోవకు చెందిన ఎన్టీ రామారావు గారి చరిత్ర తెలుసుకోవటం కోసం వెబ్సైట్తో పాటు యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాం. దాంతోపాటు ఫేస్బుక్, అన్ని ఛానల్స్ దాదాపు తొమ్మిది ఇన్స్ట్రుమెంట్స్ని మనం తయారు చేశాం. మీరు నెట్లో కొట్టండి అన్న ఎన్టీఆర్ అంటే మీకు అన్ని ఛానల్స్ వస్తాయి. దానిలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఆ ఛానల్ తయారు చేసే ఆయన చెప్పాడు, అన్నగారి గురించి ఇప్పుడు ఎందుకండి, ఎప్పుడో అయిపోయింది కదా, మీకు ఎందుకు శ్రమ, మీ వల్ల కాదు అన్నాడు. అయ్యా, అన్నగారి సమాచారం అంతా ఒక దగ్గర పెట్టాలి. రామాయణ మహాభారతాలకు ఎంత ప్రాధాన్యత ఉందో ఆయన చరిత్రకు అంత ప్రాధాన్యత ఉంది. ఇప్పటికే ఆయన కాలంలో డిజిటల్ మీడియా లేనందువలన టీవీలు కూడా అప్పటికి రాలా, తొంభై ఆరులో వచ్చినాయి చివరి సంవత్సరంలో. అందువలన ఆ సమాచారం అంతా నిక్షిప్తం చేయలేకపోయాం. ఇప్పుడు ఉన్నదంతా క్రోడీకరించాలి కనుక కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండటానికి ప్రయత్నం చేశాం. చేస్తే ఇప్పుడు ఎందుకని చెప్పిన ఆయన ఎనిమిది నెలలకి పదకొండు కోట్ల మంది వ్యూవర్స్ వచ్చి, లక్షన్నర మంది పైన సబ్స్క్రైబర్స్ వచ్చి, నిత్యం అది రోజుకి కొన్ని లక్షల మంది చూస్తున్నారు. అప్పుడు చెప్పాడు, ఏంటండి అన్నగారి పవర్, ఇదేం అర్థమే కావట్లేదు. నేను ఇప్పుడు పాతిక సంవత్సరాల నుంచి నడుపుతున్న ఛానల్స్ కంటే వేగంగా పరిగెడుతుందని చెప్తున్నాడు. మేమేం చేయట్లా, కంటెంట్ క్రియేట్ చేస్తున్నాం, ఆయన్ని గురించి తెలిసిన సమాచారం అంతా అందులో ఫీడ్ చేస్తున్నాం. మీరంతా అన్న ఎన్టీఆర్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. రాజకీయంగా, సినిమా పరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతమైన సమాచారం అంతా పొందుపరిచాం. మీరు కూడా ఈ సమాచారాన్ని మీరు తెలుసుకొని మీ పిల్లలకు తెలియజేసి తద్వారా దీన్ని ప్రపంచవ్యాప్తంగా భావితరాలకి కంటిన్యూగా దీన్ని అందజేయటం కోసమే Anna NTR లిటరేచర్ కమిటీ ఏర్పాటు చేసి పదిహేను మంది ప్రముఖులం మేము వివిధ రంగాల్లో నిపుణులు. అశ్విన్ గారు ఎట్లయితే ఐటీలో నిపుణుడో అలాగే బుక్స్ రాసిన కొంతమంది నిపుణులు పోలా విక్రమ్ గారు కానీ, భగీరథ గారు కానీ, ఇంకా అనేక రంగాల్లో ప్రవేశం ఉన్న వాళ్ళంతా నిత్యం పనిచేస్తా ఉన్నాం. ఎవ్రీ వీక్ మేము మాట్లాడుకుంటాం. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయటంలో శత జయంతి ఉత్సవాలు మాకు ముఖ్యంగా నందమూరి రామకృష్ణ గారు, బాలకృష్ణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణ సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా విజయవాడలోను హైదరాబాద్లోనూ చేశాం. మీరు నెట్లో చూసి ఉంటారు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వంద దేశాల్లో జరిగింది. ఒక వ్యక్తి అవతారం చాలించిన తర్వాత ఎన్టీ రామారావు గారిని మీరు జోహార్ అని అక్కడక్కడ అంటున్నారు, అంటానికి వినటానికి వీల్లేదు. ఆయనకి జై ఎన్టీఆర్ మాత్రమే. ఆయన నిరంతరం మన మధ్య ఆయన ఆత్మ ఆవరించి ఉంటది. అందుకని అజరామరం ఎన్టీ రామారావు గారు. అందుకని జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా ఇదే స్లోగన్ మనం మాట్లాడాలి. ఆ విధంగా ఆయన యొక్క మరి భావజాలాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే క్రమంలో మీరందరూ పనిచేస్తూ పిల్లలకి తెలియజేస్తూ తరతరాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు అన్నగారి చరిత్ర రామాయణ మహాభారతం లాగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు? దానికి రెండు ముక్కలు చెప్తా ఇప్పుడు. సినిమాల్లో మీరు చూసినట్లయితే అందరి ఇంటికెళ్ళి ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేయండి, ఇంటర్నెట్ బ్రౌజ్ చేయండి. సినిమా చరిత్ర ఎప్పుడు ప్రారంభమైంది? నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఇప్పటికి నూట ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. దాదాపు రెండున్నర లక్షల మంది హీరోలు యాక్ట్ చేశారు. రెండు వందల యాభై లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. ఏ ఒక్క హీరో కూడా, మేము విశ్లేషించాం, నేను అట్లు అశ్విన్ గారు నెట్లో, ఏ ఒక్క హీరో కూడా సినిమాల్లో అన్నగారు పోషించినన్ని వైవిధ్యమైన పాత్రలు పోషించలేదు. అంటే ఎంత గొప్పవాడు మన అన్న, మన ఎన్టీఆర్. ఎంత గొప్ప చరిత్ర, అవతార పురుషుడు అన్నారు, యుగ పురుషుడు అన్నాం, శక పురుషుడు అన్నాం. ఎన్ని మాటలైనా తక్కువే. భగవత్ స్వరూపుడు అన్న ఎన్టీ రామారావు గారు. అలా చే యాక్ట్ చేసిన పాత్రలు నిర్వహించిన మనిషి మరొకడు లేడు ఈ విశ్వం మీద. అందుకే విశ్వవిఖ్యాత. మీరు చూడండి, ఒక సినిమాలో ఐదు పాత్రలు. శ్రీమద్ విరాట పర్వంలో కృష్ణుడు, దుర్యోధనుడు, అర్జునుడు, బృహన్నల, కీచకుడు. ఆ సినిమాకి దర్శకత్వం, screen play, production, what not. ఇలా ఎన్ని సినిమాలు ఉన్నాయండి? నాయకుడి పాత్ర, ప్రతి నాయక పాత్ర. ఉదయం నాయకుడి పాత్ర పోషిస్తే సాయంత్రానికి ప్రతి నాయక పాత్ర. ఏ పాత్రలో చూసినా మీరు జీవించినట్టే ఉంటాడు. ఆ పాత్ర ఆయన నటించిన తర్వాత అసలు పాత్ర ఆయన వచ్చి నేనంటే నువ్వు కాదయ్యా రామారావు గారే అనేటట్టు ఉంది పరిస్థితి. మీకు సాంఘిక సినిమాలు, చారిత్రక సినిమాలు, జానపద సినిమాలు, పౌరాణిక సినిమాలు, అట్లే కౌబాయ్ సినిమా చూసినా అన్న ఎన్టీ రామారావు గారు నటించింది. ఆ పాత్రలన్నీ మీరు విశ్లేషిస్తే ఒక్కొక్క సినిమాలో రెండు మూడు మారువేషాలు కూడా ఉంటుంటాయి. అవన్నీ చూస్తే సమాజంలో ఉన్న అన్ని పాత్రలు ప్రతిబింబిస్తాయి. ఏ పాత్ర ఆయన నిర్వహించినా ఆయనకు ఆయనే సాటి అనిపించి, అందుకే రామారావు గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు, గుండెల్లో దేవుడైపోయాడు. అందుకు ఈరోజు ఇప్పటికీ వంద సంవత్సరాల తర్వాత శత జయంతి ప్రపంచంలో ఒక రాజకీయ నాయకుడికి కానీ సినిమా హీరోకి కానీ, అది కూడా ఇంటర్నెట్లో మీరు కొట్టండి, ఎన్టీ రామారావు గారికి జరిగినంత గొప్పగా ఎవరికీ జరగలేదంటే ఆయన ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. కనుక సినిమాల్లో ఆయన ముప్పై మూడు సంవత్సరాలే పాత్ర పోషించాడు, నటించాడు. మూడు వందల రెండు సినిమాలు తీశాడు. యావరేజ్ నెలకి పది సినిమాలు నటించాడు. ఈ కాలంలో యాక్టర్లకు ఒక సినిమా నటించడానికి ఎంత టైం పడుతుందండి? రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, సంవత్సరం అన్న పడుతుంది. ఆరు నెలలు కానీ సినిమా బయటికి రాదు. అన్నగారు ఇరవై ఎనిమిది రోజుల్లో సినిమా తీసి రిలీజ్ చేశాడు. అది అంటే ఎన్ని గంటలు పనిచేస్తాడు, ఎంత అవపోసనగా చేస్తాడనేది అర్థం. ఒక సంవత్సరంలో హయ్యెస్ట్ పదహారు సినిమాలు నటించాడండి. పదహారు కూడా అందులో సాంఘికం ఉన్నాయి, పౌరాణికం ఉన్నాయి, జానపదం ఉన్నాయి, చారిత్రకం ఉన్నాయి. అన్ని వంద రోజులు అండి. ఇప్పుడే మా అన్న చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పిండు, ఏ ఎన్ని సినిమాలు ఎన్ని రోజులు ఆడినాయి అని. ఇవన్నీ మీరు ఇంటర్నెట్లో చూడండి, తెలుస్తాయి. మరి ఎంతటి మహానుభావుడైనా అప్పుడు ఆయన సినిమాల్లో ఇంత గొప్పగా ఆదరించిన ప్రజానీకం ఆంధ్రదేశంలో ఆ రోజున్న ప్రభుత్వాల వల్ల ఇబ్బందులు పడతా ఉంటే, ఎస్ నేను సమాజానికి సేవ చెయ్యాలి, ప్రజల్ని ఉద్ధరణకి నడుంగట్టి సినిమాల్లోకి వచ్చాడు. అప్పుడు ఎవరైనా సినిమా యాక్టర్ సినిమాల్లోకి ఎప్పుడు వచ్చారండి? వాళ్ళకి సినిమాల్లో అవకాశాలు తగ్గినప్పుడు మాత్రమే వచ్చారు. మరి రామారావు గారు ఎప్పుడు వచ్చాడు?
సినిమాలు దేదీప్యమానంగా సెకండ్ ఇన్నింగ్స్ ఎప్పుడు అడవి రాముడు, వేటగాడు, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, నా దేశం, ఏ సినిమా తీస్తే ఆ సినిమా విపరీతంగా ఆడతా ఆదాయం బాగా వచ్చే రోజుల్లో అరవై సంవత్సరాలు కాగానే కట్ ఆపేశాడు, రాజకీయ ప్రవేశం చేశాడు. చేసిందే తడవుగా ప్రతి అడుగు ప్రతి కదలిక ఆయన చరిత్ర సృష్టించాడు. ఎవరన్నా అప్పటికి ముందు స్వతంత్రం వచ్చాక ముప్పై ఐదు వేల కిలోమీటర్లు రాత్రింబగళ్ళు తిరిగిన మనిషి ఉన్నాడండి ప్రజల దగ్గరికి వెళ్ళి. అది కూడా ఏసీ లేని బస్సులు, రాత్రి లేదు, పగలు లేదు, ఎండ లేదు, వాన లేదు, తండోపతండాలుగా ఇవాళ ఉదయం ప్రోగ్రాం ఇస్తే రేపు ఉదయానికి వచ్చిన అన్నం కట్టుకొని రాత్రి పడుకునేవాళ్ళు ఆ గ్రౌండ్ దగ్గర. నా నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. మా జగ్గయ్యపేటలో ప్రోగ్రాం అంటే కాలేజీలు కట్టుకొని వచ్చారు, ఆయన వచ్చిన దాకా మేము పోవన్నారు. అట్లాంటి పరిస్థితి రామారావు గారు అలా వచ్చి ఆయన అంకితంగా తిరుగుతూ ఉంటే చైతన్య యాత్రలో బాలకృష్ణ గారిది రామకృష్ణ గారిది పెళ్లి తిరుమలలో జరిగింది. వారికి చెప్పాడు, మనం ప్రజలకు అంకితమైపోయాం, మేం పెళ్లికి రాలేం, మీరు చేసుకొని రండి ఆశీర్వదిస్తామని చెప్పారు. ఇది జరుగుతుందండి చరిత్రలో ఎక్కడైనా? ఈ మాట వింటే కళ్ళ నీళ్లు వస్తాయి మనకైతే. అలాంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఒక పనిలో నిమగ్నం అయితే అంత అంకితంగా పనిచేశాడు. ప్రభుత్వం తీసుకొచ్చాడు. స్వల్పకాల అది చరిత్రే ప్రపంచంలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి రావటం. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న సోమిరెడ్డి గారు చెప్పినట్టు ఎవరికీ రాని ఆలోచనలు, పేదవాడి ఆకలి తీర్చకపోతే మనకి ప్రభుత్వాలు ఎందుకని అడిగాడు. పేదోళ్ళకి ఆకలి తీర్చాడు. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, పేదవాళ్ళకి పెన్షన్లు, గురుకుల పాఠశాలలు, నదుల అనుసంధానం, కిలో హార్స్ పవర్ విద్యుత్ యాభై రూపాయలకే, పట్టాదారు పాస్ పుస్తకాలు అప్పుడు దాకా లేనిది, పటేల్ పట్వారీ మున్సిపల్ కర్ణాల్ రద్దు, మల్లికార్జునరావు గారు బసవతారకం గారు నాన్న మున్సిపు గారైనా కూడా మున్సిపు గారి వ్యవస్థను రద్దు చేశాడు, ఎందుకు ప్రజలకు కంటగింపుగా ఉందని చెప్పి. అలా ఆయన చేసిన సంస్కరణలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, సర్కారియా కమిషన్, నేషనల్ ఫ్రంట్ ఆయన్ని రాష్ట్రంలో దించేస్తే ఇందిరాగాంధీ గారు ఆమెను దించిందాక నిద్రపోలేదు. భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ కలుపుకొని కమ్యూనిస్టు పార్టీ, బీజేపీ పార్టీలతో సహా.
అంత చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషించాడు. ఆయన పెట్టిన పథకాలు ఇప్పుడు నేను ఇందాక లిస్టు చెప్పానే, ఆ ఏ పథకాలు ఇప్పుడున్న ప్రభుత్వాలందరూ అమలు చేస్తున్నారు. ఆయన ఆ రోజు పేదోడికి ఆహార భద్రత రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే, ఈరోజు ప్రపంచ దేశాలు ఎక్కడ కలిసినా దేశాధినేతలు ఆలోచిస్తున్నారు ఫుడ్ సెక్యూరిటీ, ఫుడ్ సెక్యూరిటీ అని. మీ దేశంలో కూడా ఇక్కడ కూడా నేను నిన్న దిగిన దగ్గర నుంచి ఎంక్వైరీ చేస్తే తినటానికి ఉండటానికి ప్రభుత్వం భద్రత కల్పిస్తుందని చెబుతున్నారు. ఇది అన్నగారు ఎప్పుడు చేశాడు? నలభై ఏళ్ల నాడు చేశాడు. మహిళలకు ఆస్తిలో ఆ వాటా ఎప్పుడు ఇచ్చాడు? నలభై ఏళ్ల నాడు చేశాడు. అన్నగారి కోడళ్ళ పేరుతో ఇళ్ళు రాశాడు. మెహదీపట్నంలో ఐదు ఇళ్ళు ఉండేవి కదా. మనం చిన్నప్పుడు హైదరాబాద్ చూడటానికి వస్తే సాలార్జంగ్ మ్యూజియం జూ చూశాక అదిగో అన్నగారి ఇల్లు అని అది కూడా ఒక యాత్రా స్థలం లాగా చూపించేవాళ్ళు. ఆ ఇంటికి రామకృష్ణ బాబు గారితో పాటు నేను మోహన్ కృష్ణ గారిని ఇన్వైట్ చేయటానికి వెళ్తే ఆ మేడం చెప్పింది, మాకు అన్నగారు భద్రత కింద ఇళ్ళు రాసిచ్చాడని. కోడళ్ళ పేరుతో పెట్టాడు. డెబ్బై ఎనిమిదిలో ఎవరన్నా కోడళ్ళకు ఆస్తులు రాశారండి? అంత ముందు చూపు ఎన్టీ రామారావు గారిది. అది ప్రభుత్వం రాగానే అమలు చేశాడు. భారతదేశం ఎప్పుడు చేసింది? మూడు సంవత్సరాల క్రితం చేసింది. అంటే ఆయన మనిషా, మహానుభావుడా, దేవుడా, ఏమనాలి, ఎలా కొలవాలి, మీరే చెప్పండి. అట్లాంటి మహానుభావుణ్ణి ఆయన గురించిన చరిత్ర చెప్పాలంటే తెల్లవారిందాకా చెప్పినా తరగదు, ఎన్నైనా చెప్పొచ్చు. మీరు చరిత్రలో రాజకీయాల్లో చూస్తే ఒక పూలే, పూలే గారికి ఎంత చరిత్ర ఉంది. పూలే గారు చెప్పిన అంశాలు వాళ్ళు చెప్పారు, అమలు చేసే అవకాశం రాలా. అంబేద్కర్ చెప్పాడు, అమలు చేసే అవకాశం రాలా. కానీ రామారావు గారు పూలే గారు ఒక పూలే ఒక అంబేద్కర్ కలిపితే ఎన్టీ రామారావు గారు. అది ఎన్టీఆరిజం, ఎన్టీఆరిజం. అందుకే మనం చరిత్ర చెప్పుకోవాలంటే NTR ముందు NTR తర్వాత అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. సినిమా చరిత్ర కానీ, రాజకీయ చరిత్ర కానీ, క్రమశిక్షణ కానీ, డిసిప్లిన్ కానీ NTR ముందు వెనక తేడా ఉండే, స్పష్టమైన తేడా ఉండే విధంగా ఆయన నడిచాడు. ఆయన నడక మనకి మానవాళికి మార్గదర్శకం. కనుక ఆ మహానుభావుడు గుర్తు చేసుకుంటూ మనం ముందుకు పోతే మనం జీవితంలో సక్సెస్ అవుతాం. మనం మన తెలుగు జాతికి ఆత్మగౌరవాన్ని నిలిపిన మనిషి. ఆయన వచ్చేంతవరకు చరిత్రలో మనకి గౌరవం లేదు, మన దేశంలోనే మనకి అడ్రస్సే లేదు.
తెలుగు జాతి గౌరవాన్ని ఇనుమడింపజేశాడు. ఎట్లయితే వెనకెప్పుడు శాతవాహనుల కాలంలో చెప్పారు మన చరిత్ర, శాలివాహనుల కాలంలో గుర్తుంది పది మందిలో, ఆ తర్వాత కాకతీయుల కాలంలో కొంత జరిగింది. మళ్ళా ఎన్టీ రామారావు గారు వచ్చాకనే NTR శకం ఆరంభమైంది. తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేసేటటువంటి పరిస్థితి వచ్చింది. కనుక ఆ మహానుభావుడి కార్యక్రమాలు ప్రతి నిత్యం పండగలాగా మనం పండగలు ఎట్లా చేసుకుంటామో అట్లనే మహానాడు పండగ చేసుకుంటున్నాం. ఇట్లాంటి ముఖ్యమైన స్మరించుకుంటున్నాం. ఈరోజు రాజకీయాల్లో అన్నగారి వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పెట్టి అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన పెట్టిన పథకాలన్నీ ప్రజలకు అందజేస్తూ, మీరు చూడండి, బాబు గారి గురించి చెప్పాలన్న ఒక రోజు కావాలి టైం. అందుకే అన్నగారి పేరుతో మహాపురుషుని మైలురాళ్ళు వేసినట్టుగా మన చంద్రన్న సంక్షేమ అభివృద్ధి విజనరీ అని ఇంకో బుక్ వేశాం. దానిలో హైలైట్స్ ఉంటాయి, అవన్నీ ఇంటర్నెట్లో పెడతా, మీరందరూ కూడా తెలుసుకోండి, భావితరాలకు ప్రచారం చేయండి.